గణపతి పాట. కాచి రక్షించుమోయి మమ్ము గణపయ్యా, భాద్రపద శుద్ధ చవితిని పండుగనుచూ. తెల్లవారక ముందరే ఎల్లవారు లేచి అభ్యంగ స్నానాలు చేసి కట్టేను తోరణాలను ఇంటిలో ద్వారములకు. మట్టి గణపతి పూజకు మంచిదనుచు గుజ్జు రూపుని కొని తెచ్చే కొలువుగాను. మట్టి గణపతి పూజకు మంచిదనుచు గుజ్జు రూపుని కొని తెచ్చే కొలువగాను. పత్రి పువ్వులు గరికయు పట్టి తెచ్చి గణపతికి చేసే పూజను ఘనముగాను. పత్రి పువ్వులు గరికయు పట్టి తెచ్చి గణపతికి చేసే పూజను ఘనముగాను. కాచి రక్షించుమోయి మమ్ము గణపయ్యా, భాద్రపద శుద్ధ చవితిని పండుగనుచూ. కొబ్బరరటి పండ్లు కుడుములు ఉండ్రాళ్ళు పాలును వడపప్పు పాయసములా. కొబ్బరరటి పండ్లు కుడుములు కుండ్రాళ్ళు పాలును వడపప్పు పాయసములా. నారగించు మనుచు ఎయ్య నైవేద్యమున్ పెట్టినాము కదరా చిట్టి తండ్రి. కాచి రక్షించుమోయి మమ్ము గణపయ్యా, భాద్రపద చవితి నీ పండుగనుచూ. శక్తి లోపము చూడక భక్తి తోడా చేసినామయ్య నీ పూజ ఈశపుత్రా. శక్తి లోపము చూడక భక్తి తోడా చేసినామయ్య నీ పూజ ఈశపుత్రా. ఎల్లవేళల చల్లగా నెల్ల ప్రజలా గాచి రక్షించుచుండుమో గణపయ్యా. వానలు కురిపించ వాగు వంకయు పారి పండుగాదే పంట దండిగాను. వానలు కురిపించ వాగు వంకయు పారి పండుగాదే పంట దండిగాను. కరువు కాటకమ్ము కనరాదు ప్రజలెల్ల హాయిగాను బ్రతుకు ఎంబపుత్రా. కరువు కాటకమ్ము కనరాదు ప్రజలెల్ల హాయిగాను బ్రతుకు ఎంబపుత్రా. కాచి రక్షించుమోయి మమ్ము గణపయ్యా, భాద్రపద శుద్ధ చవితిని పండుగనుచూ. తెల్లవారక ముందరే ఎల్లవారు లేచి అభ్యంగ స్నానాలు చేసి కట్టేను తోరణాలను ఇంటిలో ద్వారములకు.